టిఆర్ఎస్ నలభై రెండు శాతం, కాంగ్రెస్ కేవలం ముప్పై, బీజేపీ ఇరవై ఎనిమిది. మల్కాజ్గిరి బీఆర్ఎస్ ముప్పై ఎనిమిది, కాంగ్రెస్ ముప్పై రెండు, బీజేపీ కేవలం ముప్పై. కరీంనగర్ బీఆర్ఎస్ నలభై, బీజేపీ ముప్పై ఒకటి, కాంగ్రెస్ ఇరవై తొమ్మిది. ఇక అసలైన నాగర్ కర్నూలు చెప్పాలా చెప్పాలా? ఈ రోజు ఎలక్షన్ మీ అభిమాన నాయకులు మర్రి జనార్దన్ రెడ్డి గారు యాభై వేల ఓట్ల మెజార్టీ గెలుస్తున్నారు. యాభై వేలు. ఇక నాగర్ కర్నూలు పార్లమెంటు స్థానంలో బీఆర్ఎస్ బీఆర్ఎస్ మరి ఈ రోజు ఫోన్ల ద్వారా అయినా ప్రజలను చైతన్యవంతం చేస్తున్న డాక్టర్ నాగం జనార్దన్ రెడ్డి గారు, మరెందరో మండల నాయకులు, మరి ముఖ్యంగా ఈ రోజు మే పదమూడవ తారీఖు నాడు మే పదమూడవ తారీఖు నాడు ఉదయం ఏడు గంటలకు లైన్ లో నిలబడి ఏ గుర్తు కొట్టేస్తారు? ఇంత సప్పగా చెప్తున్నారు, రెండు చేతులు ఎత్తి చెప్పండి. మిత్రులారా, ఈరోజు తెలకపల్లి ఎంత గొప్ప సన్నివేశం అంటే ఇది ప్రకృతి తల్లి కూడా మనను కరుణించి తన వానను ఆపుకున్నది. ఆపుకున్నదా లేదా? ఆపుకున్నదా లేదా? హైదరాబాద్ లో కుంభ వృష్టి కురుస్తున్నది. ఇక్కడ చూస్తేనేమో తెలకపల్లిలో ఇంత ఆహ్లాదకరంగా గాలి మొత్తం కూడా చాలా చల్లగా ఉన్నది. ఉన్నదా లేదా? మీ గుండెలాగా చాలా చల్లగా ఉన్నది మిత్రులారా. మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ చెప్తా ఇప్పుడు. నిన్న కాక మొన్న చాణక్య నీతి అనే ఒక ప్రముఖ సర్వే ఏజెన్సీ సర్వే బయటికి తీసింది. మూడు లక్షల మందిని తెలంగాణలో సర్వే చేసి ఈసారి పార్లమెంటు ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు అని సర్వే చేసింది. ఒకసారి చెప్తా. మెదక్ మెదక్ స్థానంలో బీఆర్ఎస్ నలభై రెండు శాతం, కాంగ్రెస్ కేవలం ముప్పై.